నమస్కారం, welcome to Jyothi matrimony. ఇవాళ ఏ ఏ సంబంధం తీసుకువచ్చింది అనే కదా, నేను తీసుకొచ్చింది ఒక అబ్బాయి ప్రొఫైల్. ఫణీంద్ర అనే అబ్బాయి కోసం వాళ్ళ పేరెంట్స్ మా జ్యోతి Matrimonyని సంప్రదించారు. వీళ్ళ కమ్యూనిటీ వచ్చేసి బ్రాహ్మణులే, వైదికి వెల్నాడ. జ్యోతి Matrimony అని హిందూ మ్యారేజ్లకు సంబంధించి సంబంధాలు చూస్తాం. అందుకే రెండు తెలుగు రాష్ట్రాల్లో జ్యోతి Matrimony అంటే తెలియని వారు లేరేలేరు. రెండు కుటుంబాలు చిరునవ్వుతో పెళ్లిళ్ళు చేసి సంబంధాలు చూడడంలో మా జ్యోతి Matrimony మొదటి స్థానంలో ఉంది. ఇరవై నాలుగు సంవత్సరాల్లో పదివేలకు పైగా పెళ్లి సంబంధాలు కుదిర్చింది. అంటే మాటలా చెప్పండి. ఇంకా వైదికుల పెళ్లి సంబంధం ఫుల్ డీటెయిల్స్ ఏంటో చూసేద్దామా? చెప్పాను కదా, అబ్బాయి ప్రొఫైల్ తీసుకొచ్చాను. అబ్బాయి పేరు ఫణీంద్ర అని. Date of birth twelve one eleven nineteen ninety six, గుంటూరులో పుట్టాడు. వీళ్ళది హరితస గోత్రం, అబ్బాయిది అనురాధ నక్షత్రం. Height five five, B Tech E C E M S చదువుకుని Data Scientist గా US లో పనిచేస్తున్నాడు. ఈ అబ్బాయి ప్యాకేజ్ హండ్రెడ్ కే అండి. వీళ్ళ నాన్నగారు ఎలక్ట్రికల్ ఇంజనీర్, తల్లిగారు హౌస్ వైఫ్. అమ్మాయి MS చదువుకోనక్కర్లేదు, కానీ బీటెక్ అయినా సరిపోతుంది అంటున్నారు. అబ్బాయికి ఇంకో తమ్ముడు కూడా ఉన్నాడంట. కాబట్టి ఆ అబ్బాయికి కూడా చూద్దామని వీళ్ళు తొందరపడుతున్నాడు. కాబట్టి ఫస్ట్ అన్నయ్యకి తొందరగా పెళ్లి చేసేద్దామని వీళ్ళ యొక్క పేరెంట్స్ భావన. అందుకనే మా జ్యోతి Matrimonyలో వాళ్ళ ప్రొఫైల్ని రిజిస్టర్ చేసుకున్నారు. ప్రొఫైల్ నచ్చినట్లయితే వెంటనే మీ వివరాల్ని triple eight six zero double eight nine seven త్రీకి ఫొటోస్తో పాటు పంపించండి. వెంటనే మేము సంప్రదిస్తాం. బ్రాహ్మణుల కోసం జ్యోతి Matrimony డాట్ కామ్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. హిందువుల్లో అన్ని కులాల వారు హిందూ Matrimony డాట్ నెట్లో రిజిస్టర్ చేసేసుకోండి. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది. మమ్మల్ని నమ్మండి, మీకు మంచి మెచ్చిన సంబంధాన్ని మేము తీసుకొస్తాం.